అందరికీ నమస్కారం. నా పేరు శ్రీదేవి. I'm a parent. వాట్సాప్లో ఒకసారి మెసేజ్ వచ్చింది, 2nd class పిల్లలు కూడా టెన్త్ క్లాస్ తెలుగులో తప్పులు లేకుండా బుక్స్ చదవగలరు అనే దాని గురించి ఉచిత శిక్షణ ఉంటుంది అని. సో నేను, మా పిల్లలు english మీడియము, సో వాళ్ళకి తెలుగు నేర్పించాలి అనే ఆసక్తి ఉంది. సో చూద్దాము అనేసి నేను ఈ ఉచిత శిక్షణ కార్య ఉచిత శిక్షణ అటెండ్ అయ్యాను. ఈ ఫిఫ్త్ నుంచి లెవెన్త్ వరకు క్లాసెస్ కండక్ట్ చేశారు. ఇందులో తెలుగు చాలా తెలుగు బేసిక్స్ చాలా అద్భుతంగా నేర్పించారు. ఇందులో మాకు అచ్చులు హల్లులు ప్రతి స్కూల్లో చెప్తారు, అచ్చులు హల్లులు, బట్ ఇక్కడ ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చెప్పేలాగా అది ఎంత టైంలో చెప్తున్నారని అంటే ఫార్వర్డ్ వన్ మినిట్లో చెప్పగలిగితే backward one point five to two మినిట్స్లో చెప్పగలిగేలా చూసుకొని చెప్తే బాగుంటుంది అని చెప్పారు. బ్యాక్వర్డ్ చెప్పడం వల్ల కలిగే లాభాలను కూడా ఇందులో ఈ ట్రైనింగ్లో చాలా వివరించి చెప్పారు. సో తెలుగు నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఇదొక మంచి అవకాశము. ఇదే కాకుండా ఇందులో తెలుగులో హచ్చులు హల్లులు ఒత్తులు గుణింతం గుర్తులు త్రీ వేస్లో చెప్పారు. యాక్చువల్గా స్కూల్స్లో కూడా మేబీ ఫస్ట్ వన్ మెథడ్ ఏమన్నా చెప్తారు అనుకుంటున్నాను, బట్ ఇక్కడ అది సెకండ్ మెథడ్ థర్డ్ మెథడ్ చాలా యూస్ఫుల్గా ఉన్నాయి. ఇవి మనకి తెలుగే కాకుండా ఈ మెథడ్స్ని మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే హిందీలో కూడా ఇది యూస్ అవుతుంది. అదే కాకుండా ఫోర్ స్టెప్ మెథడ్ అని చెప్పారు. ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాల మనము పలికేటప్పుడు రాసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ ఫోర్ స్టెప్ మెథడ్స్ బాగా యూజ్ అవుతుంది. గుణింతం గుర్తుల్లో సెకండ్ మెథడ్ థర్డ్ మెథడ్ మనకి ఇక్కడ ఫోర్ స్టెప్ మెథడ్లో కూడా మనము సెకండ్ స్టెప్ థర్డ్ స్టెప్లో యూజ్ అవుతుంది. అలానే ఫోర్త్ స్టెప్లో కూడా ఎలా పలకాలి అనేదానికి మనకి గుణింతం గుణింతాలు థర్డ్ మెథడ్ యూస్ చేస్తే ఎలా పలుకుతాం అనేది అవి కరెక్ట్గా ఆ థర్డ్ మెథడ్ వస్తే మనకి ఇక్కడ ఫోర్త్ స్టెప్ మెథడ్లో ఫోర్త్ స్టెప్ అవకాశం ఉంటుంది. సో ఈ ఫోర్త్ స్టెప్ మెథడ్ అనేది మాకు ముందు తెలియదు, బట్ తెలుగు వాళ్ళమై ఉండి తెలుగు పిల్లలకి ఏదైనా డౌట్ వస్తే మేము చెప్పగలిగే వాళ్ళం. బట్ ఈ స్టెప్ ఈ ఫోర్ స్టెప్ మెథడ్ అనేది ఇప్పుడు బాగా యూస్ఫుల్ అయ్యింది. ఇన్ కేస్ పిల్లలకి ఎప్పుడైనా డౌట్ వస్తే చెప్పడానికి ఇక్కడ సమ్మర్ క్యాంప్లో kids టెన్ ఫిఫ్టీన్ డేస్కే జాయిన్ అయిన తర్వాత తెలుగు బేసిక్స్ చాలా బాగా చెప్తున్నారు. So I recommend this for learning Telugu. Telugu నేర్చుకోవాలి అనే ఆసక్తి కలవారు తప్పకుండా ఈ శిక్షణను, ఉచిత శిక్షణను తీసుకొని ఈ స్కూల్లో తీసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. Thank you, thank you sir. Make My Baby Genius యాజమాన్యానికి కృతజ్ఞతలు చెప్తున్నాను సార్. Thank you.